కదులుతోంది Andhra Pradesh Youth Red Cross Climate Action Volunteers contingent. Contingent commander గా విధులు నిర్వహిస్తున్న వారు మాస్టర్ డి ప్రదీప్ కుమార్. అద్భుతమైన ధైర్య సాహసాలు ప్రదర్శించే వివిధ కంటింజెంట్ల కవాతుతో ఈ ప్రాంగణమంతా దేశభక్తి భావనతో పులకించిపోతోంది.
Here comes Andhra Pradesh ex-servicemen contingent, saluting and honoring today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu Garu. Andhra Pradesh ex-servicemen contingent is commanded by Naik G. Yalamandarao.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది Andhra Pradesh ex service men contingent. Contingent commander Naik G Yalamandarao.
Here comes Andhra Pradesh Special Police Brass Band Contingent with melodious music, saluting and honoring today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu Garu. Brass Band Contingent is commanded by Sri B V Krishnaiah A R S I and Sri S. Srinivas Rao A R S I.
సారే జహా సే అచ్చా హిందూ సిత హమారా అని అద్భుతమైన బ్రాస్ బ్యాండ్ వాయిద్యనాదాలతో ముఖ్యమంత్రి వర్యులకు గౌరవ వందనాన్ని సమర్పిస్తూ కదులుతోంది A P brass band contingent.
Here comes the amalgamation of melodious music and interesting movement. Andhra Pradesh Special Police Pipe Band Contingent, saluting and honoring today's chief guest and Honorable Chief Minister of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu Garu. A P S P Pipe Band Contingent is commanded by Sri G V Subbarao A R S I.
మధురమైన పైప్ బ్యాండ్ వాద్యనాదాలతో ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఆంధ్రప్రదేశ్ పైప్ బ్యాండ్ కంటింజెంట్. అదిగో వస్తోంది ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక శాఖ వారి శకటం. దీనికి నేతృత్వం వహిస్తున్నది శ్రీ సిహెచ్ సూర్యప్రకాశరావు, జిల్లా సహాయక అగ్నిమాపక అధికారి, Vijayawada.
అగ్ని ప్రమాదాలు, ప్రకృతి విపత్తులు మరియు రోడ్డు ప్రమాదాల నుండి ప్రజల ప్రాణ ఆస్తి నష్టాలు నివారించడంలో వీరి పాత్ర గణనీయమైనది. ఈ సంవత్సరంలో ఇప్పటి వరకు తొమ్మిది వేల నాలుగు వందల నలభై ఒక్క అగ్ని ప్రమాదాలు మరియు ఎమర్జెన్సీ కాల్స్ సంభవించగా అందులో నూట యాభై ఒక్క మందిని అగ్ని ప్రమాద, వరదలు మరియు ఇతర విపత్తుల నుండి రక్షించారు. ప్రజల విలువైన ప్రాణాలను కాపాడడంతో పాటు ఐదు వందల ఇరవై నాలుగు కోట్ల విలువైన ఆస్తి నష్టంను నివారించింది అగ్నిమాపక శాఖ. అదిగో ఇప్పుడు మన ముందుకు వస్తోంది ప్రణాళిక శాఖ శకటం పి ఫోర్ పేదరిక నిర్మూలనకి వినూత్న కార్యక్రమం. స్వర్ణాంధ్ర కలను సాకారం చేయాలనే దృఢ సంకల్పంతో అహర్నిశలు శ్రమిస్తోన్న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేదరిక నిర్మూలనకై దేశంలోనే కాదు ప్రపంచంలోనే కని విని ఎరుగని రీతిలో ఒక బృహత్తర స్వచ్ఛంద కార్యక్రమం పి ఫోర్ కు శ్రీకారం చుట్టారు. ప్రభుత్వ, ప్రైవేట్, ప్రజల భాగస్వామ్యం పేరిట చేపట్టిన ఈ కార్యక్రమంలో రాష్ట్రంలోని నిరుపేదలైన ఇరవై శాతం కుటుంబాలను గుర్తించి వారిని బంగారు కుటుంబాలుగా, సహాయం చేసే వారిని మార్గదర్శకులుగా గుర్తించారు. ఇప్పుడు మన ముందుకు వస్తోంది ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతాభివృద్ధి ప్రాధికార సంస్థ ఏపీసీఆర్డీఏ శకటం. అమరావతి కాలాతీత వారసత్వం నుండి ప్రపంచ స్థాయి భవిష్యత్తు వరకు ఆంధ్రుల కలల రాజధాని, ప్రజా రాజధాని అయిన అమరావతి నగరాన్ని కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం శరవేగంగా నిర్మిస్తోంది. ఓవైపు ఆంధ్రుల చరిత్ర, ఆత్మగౌరవం, స్థానిక సంస్కృతులను ప్రతిఫలింపజేస్తూనే మరోవైపు అత్యాధునిక సాంకేతికతను వినియోగిస్తూ పూర్తి పర్యావరణ సహితంగా హరిత రాజధాని అమరావతిని ప్రభుత్వం నిర్మిస్తోంది. అమరావతిలోని హైకోర్టు భవనం బౌద్ధ స్తూప ఆకృతిలో, శాసనసభ భవనాన్ని స్థానిక సంస్కృతిని ప్రతిబింబించే విధంగా నిర్మిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు మన ముందుకు వస్తోంది పరిశ్రమల శాఖ శకటం స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు ప్రతి భాగస్వామి భవిష్యత్తును నిర్మించే వేదిక. Is of doing business లో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ లో ముందుకు దూసుకుపోతోంది. ఇందుకు నాంది పలికేలా రాష్ట్రంలో వివిధ రంగాలలో అభివృద్ధి కోసం ఇరవై ఐదు నూతన పాలసీలను రూపొందించింది మన చంద్రన్న ప్రభుత్వం. అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఏర్పాటు చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. దీనికి అనుసంధానంగా రాష్ట్రంలో మరో ఐదు ప్రాంతాలలో కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వ హయాంలో మొత్తం పది లక్షల ఆరు వేల ఏడు వందల తొంభై తొమ్మిది కోట్ల పెట్టుబడిని పెట్టడం జరిగింది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది పౌర సరఫరాల శాఖ దీపం టూ శకటం. పేద కుటుంబాలకు ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పంపిణీ. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు సూపర్ సిక్స్ పథకంలో భాగంగా గత నవంబర్ ఒకటవ తేదీ నుండి దీపం టూ పథకం క్రింద పేద కుటుంబాలకు ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్ల పంపిణీకి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకం ద్వారా ఇప్పటి వరకు ఒకటి పాయింట్ నాలుగు కోట్ల లబ్ధిదారుల ఖాతాల్లో పదిహేను వందల యాభై నాలుగు కోట్ల రూపాయలను జమ చేయడం జరిగింది. సూపర్ సిక్స్ లో దీపం టూ పథకం, ధాన్యం సేకరణ, రైతు సంక్షేమం. ఇప్పుడు మన ముందుకు వస్తోంది రియల్ టైమ్ గవర్నెన్స్ ఆర్టీజీఎస్ శకటం. సరైన సమయంలో సరైన నిర్ణయాలకు సరైన డేటా, రియల్ టైమ్ ఇంటెలిజెన్స్ ద్వారా smart governance, real time governance society. ఇదొక సాంకేతిక అద్భుతం. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో దార్శనికులు మాన్య ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల నుండి ఆవిష్కృతమైన అద్భుతం ఇది. ఈ శకటంలోని ప్రధాన ఆకర్షణలు data lake technology, WhatsApp governance, C C T V analytics, aware, quantum valley ఇలా విభిన్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది రియల్ టైమ్ గవర్నెన్స్ శాఖ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు మన ముందుకు కదిలి వస్తోంది జలవనరుల శాఖ శకటం హంద్రీనీవా సుజల స్రవంతి హెచ్ఎన్ఎస్ఎస్ పోలవరం. తీవ్ర కరువు నుండి రాయలసీమను కాపాడటానికి వృధాగా సముద్రం పాలవుతున్న కృష్ణా జలాలను రాయలసీమకు తరలించి ఎడారిగా మారుతున్న రాయలసీమను సస్యశ్యామలం చేయటానికి దివంగత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ నందమూరి తారక రామారావు గారు హంద్రీనీవా సుజల స్రవంతి ప్రాజెక్టును నిర్మించడానికి సంకల్పించారు. దీని ద్వారా శ్రీశైలం ప్రాజెక్ట్ యొక్క ఫోర్ షోర్ నుంచి నూట ఇరవై రోజుల్లో నలభై టీఎంసీల వరద నీటిని ఉపయోగించుకొని రాయలసీమలో నాలుగు జిల్లాలు ఆరు పాయింట్ రెండు ఐదు లక్షల ఎకరాలకు సాగునీరు అందించడం జరుగుతోంది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల శకటం పేదల సేవలో అడవి తల్లి బాట. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం క్రింద ఆంధ్రప్రదేశ్లో చేపట్టిన ప్రతి పని పేదల కోసమే. నైపుణ్యం అవసరం లేని గ్రామీణ ప్రయోజనాలకు ఏడాదికి కనీసం వంద రోజుల పని కల్పిస్తూ మరోవైపు మౌలిక సదుపాయాల ఏర్పాటుతో గ్రామీణ ముఖ చిత్రాన్ని మార్చివేస్తోంది మన చంద్రన్న ప్రభుత్వం. ముఖ్యంగా మారుమూల గిరిజన ప్రాంతాల్లో ఉండే ఆదివాసీ గిరిజన ఆవాసాలకు అడవి తల్లి బాట భావనతో రోడ్లు, సిమెంట్ రోడ్లు వేసి వారి ఆరోగ్య ప్రమాణాలను పెంచుతోంది గౌరవనీయ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు మన ముందుకు వస్తోంది స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ శకటం. భారతదేశం స్థిరమైన అభివృద్ధి లక్ష్యాల దిశగా ముందడుగులు వేస్తోంది. ఇందులో పర్యావరణ పరిరక్షణ, బాధ్యతాయుత వినియోగం, వ్యర్థాల తగ్గింపు వంటి అంశాల యొక్క ప్రాధాన్యతనిస్తోంది. ఈ లక్ష్యాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఘన మరియు ప్లాస్టిక్ వ్యర్థాల నిర్వహణలో ముందడుగులు వేస్తూ లక్షిత కార్యక్రమాలు ప్రారంభించింది. Swachh Bharat mission two point Swarnandhra Swachhandhra కార్యక్రమాల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ప్లాస్టిక్ రహిత సెక్రటేరియట్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది.
అదిగో ఇప్పుడు మన ముందుకు వస్తోంది అటవీ శాఖ శకటం. హరితాంధ్ర, వన్యప్రాణి సంరక్షణ, సుస్థిర అభివృద్ధి అటవీ శాఖ లక్ష్యం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విశాలమైన సముద్ర తీరం, సమృద్ధిగా ఉన్న అటవీ సంపద, విభిన్న జీవ వైవిధ్యంతో ప్రసిద్ధి చెందింది. రాష్ట్ర అటవీ శాఖ పర్యావరణ సమతుల్యం, వాతావరణ సహన శక్తి, ప్రజల జీవనోపాధి కోసం ప్రకృతి సంపదను రక్షిస్తూ ముందడుగు వేస్తోంది. పచ్చదనం విస్తరణ, తీర ప్రాంత సంరక్షణ, వన్యప్రాణి సంరక్షణ, సుస్థిర అభివృద్ధి పట్ల రాష్ట్ర సంకల్పాన్ని ప్రతిబింబిస్తూ అటవీ శాఖ శకటం మన ముందుకు వస్తోంది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది ఆంధ్రప్రదేశ్ ప్రజా రవాణా శాఖ ఏపీఎస్ఆర్టీసీ శకటం. స్త్రీ శక్తి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు మహిళా అభివృద్ధికి దోహదపడే విధంగా మన చంద్రన్న ప్రభుత్వం రూపొందించిన మరో పథకం స్త్రీ శక్తి. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో నివాసం ఉండే మహిళలందరూ ఈ పథకానికి అర్హులే. నేటి నుంచి అనగా పదిహేను ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం అమలులోకి రానుంది. ఏపీఎస్ఆర్టీసీకి మొత్తం పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు ఉన్నాయి. ఇప్పుడు మన ముందుకు వస్తోంది మౌలిక సదుపాయాలు పెట్టుబడుల శాఖ శకటం. స్వర్ణాంధ్ర విషన్ రెండు వేల నలభై ఏడులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం logistics hub of the East గా తన స్థానాన్ని సుస్థిరం చేసుకుంటూ దీని ద్వారా టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను సాధించడం లక్ష్యంగా పెట్టుకుంది. రాష్ట్ర మారిటైమ్ పాలసీ రూపకల్పన ద్వారా ఒక వెయ్యి యాభై మూడు కిలోమీటర్ల భారతదేశ సువిశాలమైన తీర ప్రాంతాన్ని ఉపయోగించుకుంటూ రెండు వేల నలభై ఏడు నాటికి ప్రపంచవ్యాప్తంగా భారతదేశ కార్గో ట్రాఫికింగ్ లో ఇరవై శాతం వాటాను అందిపుచ్చుకోవడమే లక్ష్యంగా పెట్టుకుంది. తదనుగుణంగా రామాయపట్నం, మచిలీపట్నం, ములాపేటలో గ్రీన్ ఫీల్డ్ పోర్ట్లు మరియు రెండు దశల్లో తొమ్మిది ఫిషింగ్ హార్బర్లతో సహా ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక port, fishing harbour, fish landing సెంటర్లను అభివృద్ధి చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు మన ముందుకు వస్తోంది ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ యోగాంధ్ర ఆరోగ్యాంధ్ర శకటం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దార్శనిక నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు ప్రచారాన్ని ప్రారంభించింది. ఒకే భూమి ఒకే ఆరోగ్యం కోసం యోగా అనే ప్రపంచ వ్యాప్త ఇతివృత్తాంతంతో మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు ముప్పై రోజుల పాటు ఈ కార్యక్రమం జరిగింది. దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా రెండు పాయింట్ నాలుగు నాలుగు కోట్లకు పైగా పౌరులు పాల్గొనేలా చేసింది ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ. ఇప్పుడు మన ముందుకు కదిలి వస్తోంది ఆంధ్ర మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ దిశగా విజయాల బాటలో విద్యాశాఖ శకటం. జూలై పదిన ప్రపంచంలోనే అతిపెద్ద mega parent teacher meeting two point నిర్వహించి గిన్నిస్ ప్రపంచ రికార్డును సాధించింది ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ. విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు, పాఠశాల యాజమాన్యం, పాఠశాల నిర్వహణ కమిటీ సభ్యులంతా కలిపి ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది భాగస్వామ్యమై ప్రపంచ దృష్టిని ఆకర్షించారు. తల్లికి వందనం అనే ప్రతిష్టాత్మక పథకం ద్వారా అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లో ఒకటవ తరగతి నుండి పన్నెండవ తరగతి చదువుతున్న విద్యార్థుల తల్లుల ఖాతాల్లో పిల్లల సంఖ్యతో సంబంధం లేకుండా పదమూడు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందిస్తోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు మన ముందుకు వస్తోంది వ్యవసాయ శాఖ శకటం. రాష్ట్రంలో అమలు చేస్తోన్న ప్రకృతి వ్యవసాయం విప్లవాత్మక ఉద్యమంగా సాగుతుంది. ఎంతో దూరదృష్టి కలిగిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో వ్యవసాయ శాఖ రెండు వేల పదహారవ సంవత్సరంలో మొదలుపెట్టిన ఏపీసీఎన్ఎఫ్ కార్యక్రమం ద్వారా అమలవుతోన్న ప్రకృతి వ్యవసాయం తక్కువ ఖర్చుతో రసాయనాలు లేని వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తూ రైతుల జీవనోపాధిని మెరుగుపరచడంతో పాటు పర్యావరణ పరిరక్షణకు దోహదపడుతోంది వ్యవసాయ శాఖ. అదిగో ఇప్పుడు మన ముందుకు అలంకరించబడి కదిలి వస్తోంది గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ శకటం. ఇరవై ఐదు వసంతాల వెలుగు ప్రస్థానం, పేదరికం నుండి పారిశ్రామికవేత్తగా పేదల సేవలో ఎన్టీఆర్ భరోసా. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన వెంటనే ఎన్టీఆర్ భరోసా పథకం క్రింద పింఛన్ల సొమ్మును వృద్ధులకు నాలుగు వేలు, వికలాంగులకు ఆరు వేలు, వ్యాధిగ్రస్తులకు పదివేలు, పదిహేను వేలు పెంచడమే కాకుండా నేరుగా వారి గడప వద్దే ఈ పింఛన్ల సొమ్మును అందజేయడం జరుగుతోంది. ఇరవై ఐదు వసంతాల వెలుగు ప్రస్థానంలో పేదరికం నుండి పారిశ్రామికవేత్తగా గ్రామీణ మహిళల ఆర్థిక, సామాజిక అభ్యున్నతికి చేయందిస్తూ వారి నైపుణ్యాన్ని అభివృద్ధిపరిచి తద్వారా ఉపాధి అవకాశాలు కల్పించి పేదరికం నిర్మూలించాలనే లక్ష్యంతో అడుగులు వేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు మన ముందుకు వస్తోంది మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ శకటం. మహిళల రక్షణ, భద్రత, సాధికారతే మా ప్రభుత్వ ధ్యేయం. తెలుగు వీర మహిళ జై హో అనే నినాదంతో ఆడబిడ్డకు భద్రత కల్పిస్తూ వారి జోలికి వస్తే శిక్ష తప్పదంటూ మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ శకటం కదులుతోంది. మహిళల భద్రత, రక్షణ, స్వాభిమానం కాపాడడమే ప్రభుత్వ ముఖ్యోద్దేశం. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ దిశగా అనేక విశిష్టమైన కార్యక్రమాలు చేపట్టి మహిళలకు భద్రతతో కూడిన గౌరవనీయమైన వాతావరణం కల్పించే దిశగా ముందడుగులు వేస్తోంది. వన్ స్టాప్ సెంటర్లుగా one eight one toll free number నిలుస్తోంది. ఇప్పుడు మన ముందుకు వస్తోంది చేనేత మరియు జౌళి శాఖ శకటం.
One district one product. Andhra Pradesh చేనేత, కలంకారీ, పట్టు వస్త్ర పరిశ్రమకు అద్దంకాలకు ప్రసిద్ధి. తెలుగు వారి సంప్రదాయం, సంస్కృతి, కళా ప్రభావాలను దిగంతాలకు చాటి చెప్పే చరిత్ర మనది. అగ్గిపెట్టిలో ఇమిడిపోయే ఏడు గజాల పట్టు చీరను నేయగలే ప్రతిభ కలిగిన కళాకారులు ఉన్న గడ్డ మనది. ఈ వైవిధ్య భరితమైన కళలు ప్రతి ప్రాంతానికి, జిల్లాకి వేరువేరుగా ఉండి మన కళా ప్రభావాన్ని చాటి చెబుతున్నాయి. ఇప్పుడు మన ముందుకు వస్తోంది పట్టు పరిశ్రమ శాఖ శకటం. మన తెలుగింటి మహిళలు ఎంతో మక్కువతో పవిత్రంగా భావించి ధరించే పట్టు వస్త్రాలకు కావలసిన ముడిపట్టు ఉత్పత్తి కొరకు అవసరమైన లీఫ్ టు కాత్ కార్యక్రమాలను నా పట్టు నా అభిమానం అనే నినాదంతో మన ముందుకు పట్టు శాఖ శకటం శోభితమానమైన రంగులతో సున్నితంగా మృదువుగా కదులుతోంది. దేశంలో మన ఆంధ్రప్రదేశ్ను పట్టు ఉత్పత్తిలో రెండవ స్థానంలో నిలిపి వేలాది మంది పట్టు రైతు.